ఇటీవల బీసీ బంద్ సందర్భంగా సత్తుపల్లిలో బీజేపీ కార్యకర్తలపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఖమ్మం జిల్లా బీజేపీ పార్టీ కార్యాలయంలో బీజేపీ రాష్ట్ర నాయకులు మాజీ ఎంపీ అజ్మీరా సీతారాం నాయక్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి వారు మాట్లాడారు.
మీడియా మిత్రులకు నమస్కారం. రాష్ట్ర పార్టీ అధ్యక్షులు శ్రీ రామచంద్రరావు గారు మమ్మల్ని ఇప్పుడు ముగ్గురిని, అంటే ఓబీసీ మోర్చా అధ్యక్షులు, ఎస్సీ మోర్చా అధ్యక్షులుతో పాటు మాజీ ఎంపీగా మమ్మల్ని ముగ్గురిని మొన్న బీసీ బంద్ 20వ తారీఖు నాడు జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో సత్తుపల్లిలో, అక్కడ కొట్టినటువంటి విషయాన్ని మీరు క్షుణ్ణంగా పరిశీలించి రాష్ట్ర పార్టీకి, సిపి గారికి ఒక నివేదిక ఇవ్వాలని అన్నారు. మేము ఇక్కడికి మా పార్టీ పదాధికారులు చాలామంది ఖమ్మం ఉమ్మడి జిల్లాకు సంబంధించిన వాళ్ళందరూ మేము వెళ్ళడం జరిగింది. మేము ఏదైతే ఊహించామో, ఏదైతే అనుకున్నామో అతని ఇంటికి వెళ్ళాం. రాజేష్ విజయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం, బాణోత్ విజయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. ఆయన ఒక గిరిజన బిడ్డ. అతను మేము పోయే వరకు లేచే పరిస్థితుల్లో లేరు. బ్రీతింగ్ ప్రాబ్లం ఉందని హెల్త్ కొద్దిగా పని ఇది చేస్తున్నాడు, మందులు ఉన్నాయి. ఎమ్మెల్సీ కూడా ఆయన హాస్పిటల్కి వెళ్ళినటువంటి దాఖలా ఆయన కూర్చున్నారు. మేము ముగ్గురం, మాతో పాటు ఖమ్మం జిల్లా నాయకులందరూ వారిని పరామర్శించి అక్కడ కూడా ప్రెస్ మీట్లో అక్కడ జరిగినటువంటి విషయాలను ఇతరులకు కూడా తెలుసుకున్నాం. ఏం జరిగిందో అది వాస్తవం. అది వాళ్ళు కావాలని కల్పించుకొని భారతీయ జనతా పార్టీ అక్కడ బలపడుతుందని, వాళ్ళు పాల్గొకుండా ఎవరైతే బంద్ కొరకు బీసీల పక్షాన పాల్గొన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులపై దాడి చేశారు. అది అమానుషం. ఫిజికల్లీ మ్యాన్ హ్యాండ్లింగ్ అనేది నేరం అని చెప్పి మాట్లాడి వచ్చాం. అక్కడి నుంచి మేము సిపి గారికి వచ్చి అందరం వెళ్ళి వారికి కూడా ఒక మెమోరాండం ఇచ్చాం. వారితో ఒకటే అన్నాం, 20వ తారీఖు నాడు సంఘటన జరిగింది. ఏ వ్యక్తి అయితే దెబ్బలు తిన్నారో, ఏ వ్యక్తి అయితే విక్టిమో ఆ వ్యక్తి మీద కేసు లేదు. మరి కొట్టినటువంటి వాడు ఓసీ సామాజిక వర్గానికి, బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వాడు. దెబ్బలు తిన్న వ్యక్తి ఏమో ఒక గిరిజన వ్యక్తి. మీరు ఎందుకు అరెస్ట్ చేయలేదని అడిగాం.
ఎందుకంటే అతని మీద కేసు లేదు, దయచేసి మీరు కూడా గమనించాలి. ఏ వ్యక్తి అయితే దెబ్బలు తిన్నాడో, ఏ వ్యక్తినైతే తన్నిండ్రో అయినా మీద వాళ్ళు కేసు పెట్టారు. కానీ ఈ కేసును కొంచెం ఏదైనా చేయాలన్న ఉద్దేశంతో ఏ వ్యక్తి అయితే అక్కడ లేనటువంటి ఈ ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన మిత్రుని తీసుకొచ్చి ఏ బీసీల కొరకు న్యాయం జరగాలని కొట్లాడుతున్నటువంటి బీసీ నాయకుల మీద వాళ్ళ మీద కూడా అట్రాసిటీ కేసు పెట్టించింది. మరి మీరు ఎందుకు తాత్సారం చేస్తున్నారని సిపి గారిని అడిగితే, లేదు లేదు నేను వెంటనే చర్య తీసుకుంటా అన్నారు. మేము ఇది కూడా చెప్పాం, రేపటి వరకు మీరు అరెస్ట్ చేయకపోతే భారతీయ జనతా పార్టీ ఒక కార్యాచరణకు మేము రూపు దాల్చవలసి వస్తుంది. మీరు ఆషామాషి అనుకోకండి, ఇదేమన్నా ప్రాంతీయ పార్టీ కాదు, ఇది జాతీయ పార్టీ. దేశాన్ని ఒకటికి ఇప్పుడు మూడోసారి పరిపాలిస్తున్నటువంటి పార్టీ. ఇక్కడ హోంశాఖ సహాయ మంత్రి ఉన్నారు, పెద్ద బొగ్గు గనుల శాఖ మంత్రి ఉన్నారు. మేమందరం ఉండి ఏం చేయాలి, మీరు ఇట్లా కొడతా ఉంటే మీరు ఎందుకు చర్య తీసుకోరని గట్టిగా చెప్పాము. నేను మళ్ళీ మీకు చెప్తా ఉన్నా, పోలీస్ అధికారులు తమ పని తాము చేయాలి. ఒకవేళ చెయ్యకుండా ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వంలో మినిస్టర్లకు దఫేదార్లు దాసోహం చేయవలసిన అవసరం లేదని కూడా చెప్పాను నేను స్పష్టంగా. ఎందుకంటే నాకు ఆ అనుభవం ఉంది, గతంలో ఏం జరిగింది, అధికారులు ఎవరైతే లొంగి పనిచేస్తున్నారో ప్రభుత్వాలకు ఇవాళ వాళ్ళు ఎక్కడ ఉన్నారో మీకు తెలుసు, ఎన్ని పోలీస్ కేసులలో ఉన్నారు, ఎక్కడెక్కడ ఉన్నారు, ఏం అనుభవిస్తున్నారో. ఇంకా సునీల్ దత్ గారు, మీరు చాలా మంచి వ్యక్తి, మీకు ఒక పేరు ఉంది, ఆ పేరును కాపాడండి. అన్యాయం చేయకుండా మీరు వెంటనే వాళ్ళని సస్పెండ్ చేయమనం. అది రేపటి కార్యక్రమం చూడాలి. ఒకవేళ అటువంటిది ఏమన్నా మళ్ళీ అన్యాయానికి పాల్పడితే పోలీసు వాళ్ళు, మేము తగిన కార్యాచరణ రూపొందించుకొని దాన్ని ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని మీకు తెలియజేస్తున్నాం. మిత్రులారా, ఇది జరుగుతున్నటువంటి ఈ ఖమ్మం జిల్లాలో 5 ఎస్టీ స్థానాలు ఉన్నాయి. 5 ఎస్టీ స్థానాలు ఉన్నాయి. గతంలో ఒక సగం ఎంపీ స్థానం ఉంది ఇక్కడ. 3 జనరల్ స్థానాలు ఉన్నాయి, 2 ఎస్సీ స్థానాలు ఉన్నాయి. మరి ఈ విధంగా మీరు ఎక్కడైతే బలమైనటువంటి సామాజిక ఎస్టీ సామాజిక వర్గం ఉన్న వాళ్లకు కాంగ్రెస్ పార్టీ న్యాయం చేయకుండా మీరు ఒకరిద్దరే మంత్రులుగా ఉండి ఉన్న 3 స్థానాల్లో ఇద్దరు మీరు మంత్రులే ఉన్నారు కదా, మరి ఇటువంటి చేసేటప్పుడు మీకు కనబడతలేదా అని నేను సూటిగా వాళ్ళను ప్రశ్నిస్తూ ఉన్నా. రెండవది, మీరు బీసీ మీద మీకు అభిమానం ఉంది. బీసీ అంటే మీరు 64 సంవత్సరాలు పరిపాలించారు కదా మీరు బీసీ నాయకులు. సో ఈ దేశాన్ని ఎవరు పరిపాలించారు? 64 సంవత్సరాలు మీరే కదా పరిపాలించినప్పుడు. మీకు ఈ బీసీ కులాలు యాదకి రాలేదా?
అప్పుడు రాలేదు. ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి అంటే భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది కనుక, తెలంగాణలో పూర్తిగా కుప్పగూలే పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉంది కనుక ఏదో ఒక నెపం పెట్టి కొద్ది రోజులు ఇది గడపాలి అనే ఉద్దేశంతో 42% తీసుకొచ్చారు. ఆ 42% నువ్వు ఇచ్చేది 27% ఆల్రెడీ ఉంది. ఆ 15%లో 4% ఉన్నటువంటి ఈబీసీలను అంటే ముస్లిం ఆ మతానికి సంబంధించిన వాళ్ళని 10% చేస్తున్నావు. ఎవరి కొరకు పెంచుతున్నావు? ఎవరి కొరకు పెంచేటి ఏంటి పోస్టులు అవి? రేవంత్ రెడ్డి గారిని.